Hi friends, welcome to mgvvlogvideos. Friends, ఈరోజైతే cauliflowerpakoda వేస్తున్నాను. అది ఎలా వేస్తాను, ఏమేమి వస్తువులు వేస్తాను మొత్తం అయితే మీకు చూపిస్తూనే వస్తాను. ప్రతి ఒక్కసారి ఏది వేస్తాను మొత్తం చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మనం అయితే ఈ ఆకులు ఇవి ఎలా కట్ చేసుకోవాలనేది దాన్ని మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఆకులు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకులు అడ్డం ఉంటే పువ్వు రాదు. ముందు ఆకులు తీసేస్తే పువ్వు అయితే వచ్చేస్తుంది మనకి కాలీఫ్లవర్. ఆకులన్నీ ఎత్తుకోసేసినాను. ఇంకా ఆకు అంత కోసి నాకైతే ముద్దలైతే వచ్చేసింది. అలాగ ముద్దలు ముద్దలుగా వచ్చేస్తాయి. అవి ముందుగా కట్ చేసుకోవాలి ముద్దని. చూస్తున్నారు కదా ఎలా వచ్చేస్తున్నాయో. ఇలా కట్ చేసుకునే తర్వాత అయితే మనం అంటే పకోడీకి ఒక మెత్తగా మీడియంలో అయితే చిన్న ముక్కలు అయితే తీసేసుకోవాలి. ఇదైతే అయిపోయింది. ఇప్పుడు ఈ పువ్వుల్ని వీటిల్లో పురుగులు అవి ఉంటాయి, అవి చూసుకొని చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలి మనం. కాలీఫ్లవర్ని అయితే ఎలా కట్ చేసుకున్నాను చూడు ముక్కలు, అంటే పకోడీ దగ్గ ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు మంచి నీళ్ళలోకి అయితే వేసేసుకోవాలి. అంటే ఈ శుభ్రంగా కడుక్కోవాలి, అందుకనేసి నీళ్ళల్లో అయితే వేసేసినాము. అంటే బాగా జీలకడికి ఎత్తుకోవాలి.
ఇలాగా కడిగేసుకునేయాలి. అంటే శుభ్రంగా ఉంటుంది అందుకనేసి కడిగేసుకోవాలి. లేకపోతే ఏదైనా దుమ్ము ధూళి ఉన్నా కూడా పోదు, అందుకు కడుక్కోవాలి. కాలీఫ్లవర్ అయితే నీట్గా కడిగేసుకున్నాము. ఇప్పుడు శనగపిండి ఒక కప్ శనగపిండి అయితే తీసుకున్నాము. అంటే పువ్వు తగ్గ పిండి అయితే తీసుకున్నాము. కాలీఫ్లవర్ తగ్గట్టు తగినంత సాల్ట్, సోడా పిండి అంటే వంట సోడా, కేసరి రంగు నీళ్ళైతే పోస్తున్నాను. మరి నీళ్ళు నీళ్ళు కాకుండా మరి గట్టిగా కాకుండా ఒక మీడియంలోకి అయితే కలుపుకోవాలి. శనగపిండిని మనకి పకోడీ వేసేంత ఇదిలో కలుపుకోవాలి. అంటే ముద్దలు ముద్దలు గడేస్తాయి. ఆ ముద్దలు ముద్దలు కట్టుకుంటా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుకుంటా ఉండాలి. లేకపోతే నీళ్ళు నీళ్ళుగా అయితే అయిపోతుంది. ఇలాగా కొంచెం కొంచెం పోసుకుంటా నీళ్ళు పిండి కలుపుకుంటా ఉండాలి. నీళ్ళు ఒకేసారి పోసుకున్నామనుకో నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది. అంటే పకోడీకి పనికి రాకుండా అయిపోతుంది. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. చూశారు కదా ఎలా కలుపుకుంటున్నానో, ఎలా పోస్తుంటుంది, ఎలా పోస్తుంటే ఎలాగున్నదో. మరి నీళ్ళు నీళ్ళకి కాదు, మరి గట్టిగా కాకుండా ఒక మీడియంలోకి అయితే కలిపేసినాను. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ఎత్తి దీంట్లో కలిపేసుకోవాలి. పిండి అయితే కలపడం అయితే అయిపోయింది. ఆయిల్ అయితే ముందుగానే పోసేసి అయితే పెట్టుకున్నాము. ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలోకి ఈ కాలీఫ్లవర్ ముంచి ముంచి వేసేయాలి. ఇలాగా ఒక్కొక్కటి రెండేసి మూడేసి ఎత్తుకొని వేసేయాలి. చాలా బాగుంటుంది అలా చేసుకుని తింటే కాలీఫ్లవర్తో. మనకి పువ్వుకి ఇలాగ పట్టుకునేయాలి. కాలీఫ్లవర్కి ఏ విధంగా కలుపుకున్నామో అంత మీడియంలో అయితే కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు నీళ్ళు లేకుండా, ఎక్కువ మరీ గట్టిగా లేకుండా ఒక మీడియంలోకి అయితే కలిపేసేసినాను.
ఇలాగా కలబెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే ఒకవైపు కాలిపోతుంది. పకోడీ ఇలా కలబెట్టుకుంటా ఉంటే మనకి ఉడికిపోతూ ఉంటుంది. పువ్వు కూడా కాలీఫ్లవర్ పువ్వు ఉడికిపోతుంది. అంటే దూర ఎరుపున అంటే ఎరుపుడాలకు బాగా వచ్చినాకైతే తీసేసుకునేయాలి. పకోడాలు చూడండి ఎంత బాగుంది. పిండి అయితే బాగా పట్టేసింది పకోడాలకి. కరెక్ట్గా లిమిట్ అయితే సరిపోయింది. కాలీఫ్లవర్కి పిండికి సరిపడేంత విధులు అయితే బాగా కలిపేసుకున్నాము. పకోడీ అయితే ఉడికిపోయింది. ఉడికిపోతనైతే తీసేస్తున్నాను. అంటే మిగతా కాలీఫ్లవర్ కూడా ఉన్నది కాబట్టి అవి కూడా వేసేసుకునేద్దాం. మిగిలినది అయితే రెండో వాళ్ళకైతే వేసేసినాము. cauliflowerpakoda అయితే అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. పకోడా అద్దరిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. కాలీఫ్లవర్కి పకోడా అయితే ఎలా ఉన్నది చూడండి మీరు. అంటే పువ్వుకి మితంగా అయితే పిండి అయితే పట్టేసింది. సూపర్గా ఉంది. మా పిల్లలైతే రొట్టెలు వేసుకుని మరీ తింటారు. ఇట్లనే వేడి వేడిగా వేసుకుని తింటే చాలా బాగుంది పకోడా, అదిరిపోయింది. మీకైతే cauliflowerpakoda అయితే చేసే విధానం అంతా మీకు చూపిస్తూనే వచ్చినాను. mgvvlogvideos subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye friends, bye.